చల్లటి వేళలో మీ మధ్యకు మేము తణుకు నుండి యేసుక్రీస్తు దేవుని సువార్త సమూహముగా మీ మధ్యకు రావడానికి గల ముఖ్య ఉద్దేశము యేసుక్రీస్తు ప్రభువారిలో ఉండేటువంటి ప్రేమను మాత్రమే పంచడానికి మేము వచ్చాము. యేసుక్రీస్తు ప్రేమ ఎంత గొప్పది అని అంటే, భూలోకంలో మనందరము కూడా తల్లి గర్భములో నుండి వచ్చాము. కానీ యేసుక్రీస్తు ప్రభువారు పరలోకముల నుండి కన్యక అయినటువంటి మరియ గర్భము ద్వారా పరిశుద్ధాత్మ శక్తితో ఆయన భూమి మీద దిగి వచ్చారు. విచిత్రం ఏమిటంటే, పరలోకముల నుండి సృష్టికర్త శరీరాన్ని ధరించుకుని రావటానికి గల ముఖ్య ఉద్దేశము, భూమి మీద మనము ఆయన బిడ్డలముగా ఉన్నాము కాబట్టి ఒకప్పుడు మన జీవితాలు సరైనటువంటి క్రమములో లేక ఆజ్ఞలను అతిక్రమిస్తూ దైవ భీతి కోల్పోయి మానవుడు ఈ లోకములోనే ఉండి ఏదో సంపాదిద్దామనుకుంటూ, అది మంచి పేరు కానివ్వండి, ప్రజలకు మేలు చేసేటువంటి విధమైనటువంటి పని కానివ్వండి, అది ఏది ఏమైనప్పటికీ ఈ లోకంలో మనం ఎంత పని చేసినా కానీ అది ఈ లోకమునకు మాత్రమే పరిమితము. కానీ యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి రావటానికి గల ముఖ్య ఉద్దేశము, ఆయన ప్రేమ ఎంత గొప్పదేనంటే, ఆజ్ఞ అతిక్రమించినటువంటి మనము నిత్య నరక శిక్ష నుండి వెళ్ళిపోకుండా, ఆ పాప బంధకాల్లో నుండి నిత్య నరక పాతాళములో మానవుడు యాతన పడకుండా, మానవుని యొక్క ఆత్మ యుగయుగాలు ఆ యొక్క పరలోక రాజ్యములో ఉండాలని ఉద్దేశముతోనే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చారు. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు కులమని, మతమని, జాతని, దేశాన్ని భేదాలు లేకుండా మంచివారిని చెడ్డవారిని అందరిని కూడా ఒకే రీతిగా ప్రేమించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేవుని యొక్క ప్రేమను మీకు చెప్పటానికి మేము వచ్చాము. దేవుని ప్రేమ ఎంత గొప్పదని అంటే, మనము నిత్య నరకానికి వెళ్ళిపోకుండా శాశ్వతమైనటువంటి పరలోక రాజ్యములోనికి చేర్చటానికి ఆయన మనందరి అపరాధముల కొరకు, పాపముల కొరకు సిలువలో ప్రాణము పెట్టి రక్తము కార్చి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచినటువంటి నిజ దైవ పుత్రుడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సిలువను గూర్చిన వార్త చాలా మందికి బలహీనముగాను వెర్రితనముగాను ఉండొచ్చేమో, కానీ నిత్య నరకమున్నది, మరణము ఉన్నది, మరణం తర్వాత మరొక లోకం ఉన్నది అనేటువంటి వారికి మాత్రము ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. కాబట్టి ఆ నిత్య నరక శిక్ష నుండి మానవులను తప్పించటానికి ఆయన మనపై ఎంత గొప్ప ప్రేమ చూపించాడంటే, మరణము పొందనంత వరకు కూడా ఆయన మనపై ప్రేమ చూపించారు. ఇటువంటి ప్రేమ చూపగలిగినటువంటి పరలోకం నుండి భూలోకానికి దిగి వచ్చినటువంటి శక్తి కలిగినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారని అడిగితే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే అని చెప్పక తప్పదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిని మనం నమ్ముకోవటం వలన నిత్య నరక శిక్ష నుండి తప్పించబడతాము. ఆ నిత్య నరక శిక్ష నుండి తప్పించబడాలంటే యేసుక్రీస్తు ప్రభువారు మార్గము, సత్యము, జీవమై ఉన్నారు. ఆయన ఈ భూలోకములైనా కాదు, పరలోకములో తండ్రితో పాటు సమానంగా ఉండవలసినటువంటి ఆయన, కోటాను కోట్ల దూతల ద్వారా ఘనపరచబడవలసినటువంటి ఆయన మనం ఉన్నాము. కాబట్టి మనల్ని రక్షించటానికి, మనలను పరలోక రాజ్యం చేర్చటానికి ఆ దైవ ప్రేమను చూపించినటువంటి దేవుడు మనలందరినీ ప్రేమించాడు. కాబట్టి యేసు యొద్దకు రండి. ఆయన మనపై చూపించిన ప్రేమను అర్థం చేసుకుని దేవుడే మనలను ఈ లోకములోనికి పంపించాడని, ఈ లోకము మనకు శాశ్వతము కాదని, ఈ లోకాన్ని మనం విడిచిపెట్టవలసిన దినం ఒకటి రాబోతుందని ఎరిగి, మనకంటే ముందు మహానుభావులు మన పితరులు కూడా చనిపోయారు. మనము కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి ఈ భూలోకానికి మన పిల్లలకు మనం వదులుతూ ఉన్నాం. అదే విధముగా యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా ఏ వ్యక్తి కూడా ఈ లోకం విడిచిపెట్టినప్పుడు ఆయనను సొంత రక్షకుని అంగీకరించుట కొరకు ప్రాణము పెట్టాడు. ఆ గొప్ప దేవుణ్ణి సొంత రక్షకుని అంగీకరించండి. మీకు ఇంక అనేక విషయాలు కావాలంటే మీకు చక్కగా ఈ గ్రామంలోనే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రార్థన మందిరాలు ఉంటాయి. దైవజనులు మీ కొరకు ప్రార్థిస్తారు, ఉపవాసం చేస్తారు. మీ కుటుంబాలు ఏ సమస్య ఉన్నా మీ కొరకు ప్రార్థిస్తారు. కాబట్టి మీకు అందుబాటులో ఉండేటువంటి దేవుని యొక్క మందిరానికి వెళ్ళి ఆత్మీయంగా బలపడి దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో తెలుసుకుని నిత్య నరక శిక్షని తప్పించబడి ఆ సుందరమైనటువంటి పరలోక రాజ్యాన్ని, కన్నీళ్లు, వేదన, దుఃఖము లేనటువంటి ఆ మహా ఉన్నతమైన పరిశుద్ధమైనటువంటి రాజ్యానికి వెళ్ళాలని ప్రభునామములో మీకు తెలియపరుస్తూ దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నాము.